టైంలో పట్మని లేదా కర్రమని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చినట్టు ఏదో ఒక టీ తిరిగిపోద్ది. ఇది కన్ఫర్మ్గా క్లచ్ సరిగా మూసి గేర్ వేయకపోవడం లేదు. ఈ బొలెరోకి రివర్స్ గేర్ పడట్లేదు, అలాగే బండి మూవ్ అవ్వట్లేదు. ఒకవేళ రివర్స్ గేర్ పడినా అది ఎందుకు పడట్లేదు ఏంటి అన్నది వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఈ మీ వీడియో పూర్తిగా చూస్తే ఇలాంటి మిస్టేక్లు కూడా చేయరు, ఎందుకంటే ఇది మనం చేసే మిస్టేక్ వల్ల ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ బొలెరో వెహికల్కి అయితే రివర్స్ గేర్ పడట్లేదు, పడినా సరే చాలా సౌండ్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు అయితే ఇది మొత్తం ఓపెన్ చేసి చెక్ చేయాలి దీనికి అసలు ఏమైంది ఏంటి అన్నది. ఫస్ట్ అయితే గేర్ ఆయిల్ ఓపెన్ చేసి చూస్తున్నాను అసలు ఏమైనా రజన ఏమన్నా వచ్చిందా, మొక్కలు ఏమన్నా వస్తున్నాయి అలాగని. ఎందుకంటే చాలా సౌండ్ అయితే వచ్చేస్తుంది ఘోరంగా. గేర్ పడుతుంది కానీ బండి మూవ్ అవ్వట్లేదు అసలు. పెద్దగా రజన అయితే వచ్చినట్టు ఏం కనబడట్లేదు, చిన్న ముక్క ఒకటి వచ్చింది, ఇంకా అడ్డున్నట్టున్నాయి చూడాలి మరి. గేరేలు కూడా బాగాలేదు చూడండి, గేరెలు కూడా పాడైపోయింది. ఇప్పుడు గేరెలు ఓపెన్ చేసి బ్యాక్ కవర్ అయితే ఓపెన్ చేసి దీనికి అసలు ప్రాబ్లం ఏంటన్నా చెక్ చేస్తాను. ప్లాంజ్ ప్లాంజ్ కూడా ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ప్లాంజ్ కూడా తీసి బయటికి చూసారు కదా, ప్లాంజ్ ప్లాంజ్ తీసిన తర్వాత గేర్ లెవర్ పైన టాప్ ఓపెన్ చేసి అలా గేర్ లెవర్దే ఓపెన్ చేసి housing right round bolt open చేసి మొత్తం బయటకు అయితే తీసి చూడాలి. తీస్తే తెలుస్తుంది మనకు అసలు ఏటైంది ఏంటి అన్నది. ఓపెన్ చేసి చూసి అప్పుడు కస్టమర్కి అయితే ఒక చెప్పలే ఏటిపోయింది ఏంటి అన్నది. కస్టమర్ ఆల్రెడీ రెండు మూడు సార్లు ఫోన్ చేస్తారు బండి అర్జెంట్ అని. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను.
గేర్ పడినా సరే బండి అయితే కొంచెం కూడా మూవ్ అవ్వట్లేదు. పర్ కర్ కర్మ సౌండ్ అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. ఇది గేర్ వీల్ మొత్తం కొట్టేసినట్టుంది లోపల, ఓపెన్ చేస్తాను కానీ తెలియదు. ఇప్పుడు ఈ కవర్ ఓపెన్ చేసి తీస్తే ఏంటన్నది అయితే క్లియర్గా అర్థమైపోద్ది. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం రైట్ రౌండ్ బోల్డ్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ కవర్ ఓపెన్ చేసేసరికి వీల్ అయితే చూడండి మొత్తం పళ్ళు మొత్తం ఇరిగిపోయి ఉన్నాయి. అదిగో చూసారు కదా, ఆ వీల్ అలా కొట్టేసి దాని కింద వీలు కూడా కొట్టేయడం వల్ల అయితే ఇది మొత్తం ఎలా డ్యామేజ్ ఎంత అయిపోయింది చూడండి. మొత్తం ఇరిగిపోయిన ముక్కలన్నీ కవర్లు ఎలా ఉన్నాయో. దీనివల్ల అయితే వీళ్ళకి గేర్ వేసినా సరే సౌండ్ వచ్చేసి బండి అయితే మూవ్ అవ్వట్లేదు. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను, చాలా మంది కాల్స్ కూడా చేశారు ఇలా మా బండికి వస్తుంది అది ఇది ఎలాగని. సో మీరు గేర్ వేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. అది ఏంటి అన్నది ఇంకా వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం అసలు ఏం లేదు. ఇగో చూసారు కదా, ఈ టీత్స్ సగం విరిగిపోయి సగం ఉన్నాయి. దానివల్ల అయితే గేర్ పడినా సరే బండి మూవ్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు ఇవి మొత్తం ఓపెన్ చేసిన తర్వాత స్పేర్ పార్ట్స్ మళ్ళీ తీసుకొని వచ్చి నెక్స్ట్ డే అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వెంటనే స్పేర్ పార్ట్స్ అయితే అవైలబిలిటీ ఉండవు కదా. ఈ కవర్ ఓపెన్ చేస్తాను. ఇప్పుడు దీనికైతే ఫిఫ్త్ రివర్స్ గేర్ హబ్ అయితే మొత్తం బయట తీయాలి. అలాగే ఈ డెక్, అలాగే వెనకాల బేరింగ్ ఇవన్నీ బయట తీసిన తర్వాత వీలైతే బయటకు వస్తుంది.
ఇలాగ ఎందుకు జరుగుతుంది అంటే కన్ఫర్మ్గా క్లచ్ సరిగా మూసి గేర్ వేయకపోవడం, లేదా బండి ఫస్ట్ గేర్లో మూవ్ చేసినప్పుడు బండి పూర్తిగా ఆగకుండా గేర్ వేసేటప్పుడు మనం చూడండి బండి పూర్తిగా ఆపకుండా గేరు చిన్నది మూవ్ రన్నింగ్ అంటే క్లచ్ మూసేస్తాం, కానీ బండి డౌన్లో ఉన్న రన్ అవుతుంది. ఆ టైంలో గేర్ వేస్తారు. ఆ టైంలో పట్మని లేదా కర్రమని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏదో ఒక టీ తిరిగిపోద్ది. ఇది ఈ టీ తొక్క తిరిగితే అది ఇంకా ప్రతిదాన్ని డ్యామేజ్ చేసేస్తుంది అనమాట. ఒక టీ తిరిగిన తర్వాత అలా కొంచెం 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 కింద డ్యామేజ్ అయిపోద్ది. ఇక్కడ చూడండి ఒక టీ కూడా ఇరగలేదు. అంటే ఇక్కడ అలా కంటి ఇరుక్కుంటూ వచ్చి ఇదైతే చిన్న గేరు కూడా పడట్లేదు, గేరు పడినా మూవ్ కూడా అవ్వట్లేదు అదనమాట. సో బండి గేర్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా గేర్ వేయాలి. బండి మొత్తం బ్రేక్ వేసుకొని, అంటే ఫస్ట్ ముందుకు వెళ్తున్నప్పుడు బండి లేదా డౌన్లో ఉన్నప్పుడు బండి పక్కా ఆపుకొని బ్రేక్ వేసి ఫుల్గా ఆగిన తర్వాత మాత్రమే గేర్ వేయాలి. ఆగకుండా గేర్ అయితే వేయకూడదు. వేస్తే ఇగో ఇలాగ అయిపోద్ది అనమాట రివర్స్ గేర్ వీల్.
ఇప్పుడు మొత్తం ఈ వీల్ బయట తీయడానికి అయితే ఫిఫ్త్ రివర్స్ గేర్ హబ్బు మొత్తం బయట తీసి, అలాగే ఈ వీల్ అయితే ఈ వెనకాల ఈ స్పేసర్ అలాగే ఈ డెక్స్ మొత్తం తీసి ఈ రివర్స్ వీల్ అయితే బయట తీసాను. పెద్ద వీలు, చిన్న వీల్ ఆల్రెడీ బయటకు వచ్చింది. వీడియో కొద్దిగా సరిగా తీయడానికి అవ్వట్లేదు, ఎందుకంటే వర్క్ చేస్తూ నేనే వీడియో తీయాలి కదా, దానివల్ల అయితే కొద్దిగా వీడియో అంత క్లారిటీగా రాకపోవచ్చు మేబీ. అవి వీడియోస్ ఇంత కష్టపడి తీసి పెడుతున్నా సరే కొద్దిగా బాగా రెస్పాండ్ అయితే రావట్లేదు పెద్దగా, ఎందుకంటే చాలామంది స్కిప్ చేసేస్తున్నారు. దానివల్ల అయితే నాకైతే యూజ్ ఉండదు, మీకు కూడా యూజ్ ఉండదు. ఎందుకంటే నేను పెట్టిన వీడియోలు ఏదో దగ్గర మీకు యూజ్ అయ్యే పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే డైలీ నాకు పది నుంచి పదిహేను మంది కాల్స్ అయితే చేస్తున్నారు, డైలీగా కన్ఫామ్గా కాల్స్ అయితే చేస్తున్నారు, మాకు ఇలా ప్రాబ్లం ఉంది, మాకు అలా ప్రాబ్లం ఉంది అలాగని. సో నేను ప్రతి ఒక్కరికి అయితే ఆన్సర్ ఇస్తున్నాను. సో ఏదో మీకు యూజ్ఫుల్ అయ్యి థింగ్ అయితే ఏదో పక్కగా ఉంటుంది వీడియో పూర్తిగా చూస్తే. ఇప్పుడు ఏంటంటే తుని నుంచి అనకాపల్లి, యలమంచిలి ఈ మధ్యలో ఎక్కడ వెహికల్స్ అయినా నాకు మ్యాక్సిమం వీడియోస్లో చూసి కాల్స్ అయితే చేస్తున్నారు.
చూసారు కదా ఈ గేర్ వీల్ ఎలా పోయిందో. ఇక్కడ మొత్తం గేమ్ మిగిలిన పళ్ళు అయితే మొత్తం ఇరిగిపోయాయి. ఇప్పుడు ఇది అయితే కొత్త వీలు చూడండి, దానికి దీనికి డిఫరెన్స్ చూసారు కదా. ఈ విధంగా కొట్టేసాను అనమాట. ఈ టీత్స్ ఇంత ఉండాల్సిన అసలు లేవే లేవు ఇక్కడ టీత్స్. ఇదేమొచ్చి ఇక్కడ ఇలా కొట్టేసింది. ఈ విధంగా కొట్టేసి ఇప్పుడైతే దీనికి Mahindra original original spare parts అయితే తీసుకొచ్చాం. ఇవైతే ఫిట్మెంట్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోద్ది. మొత్తం ఇప్పుడైతే మొత్తం ఫిట్ చేశాను. గేర్ లెవర్లో గేర్ వీల్స్, ఈ చిన్న వీలు పెద్ద వీలు కూడా ఫిట్ చేసాను. ఇప్పుడు ఈ కవర్ వేసి మొత్తం అయితే చెక్ చేయాలి. ఈరోజు ఎండ అయితే మామూలు లేదు. ఈ బీరింగు అలాగే ఈ ఈ పై ఈ వీలు అలాగే ఈ రివర్స్ వీల్ చిన్న వీలు కొత్తవి అయితే మహేంద్ర ఒరిజినల్ తీసుకొచ్చి చేసాం. ఇప్పుడు ఈ కవర్ అయితే ఫిట్ చేసి బండి చెక్ చేసుకోవాలి గేర్లు వేసి. ఈ వర్క్ చేసినప్పుడు ఎలా ఉండదు అంటే ఒక్కోసారి చిన్న మిస్టేక్ వచ్చినా సరే మళ్ళీ ఫస్ట్ కంచి చేయవలసి వస్తుంది.
ఫైనల్గా వర్క్ కంప్లీట్ చేసి బండి ట్రయల్ తీసి కస్టమర్కి అయితే డెలివరీ ఇచ్చాను.